వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు.
ఒంగోలు 49వ డివిజన్లో నారీతో నాగసత్యలత కార్యక్రమంకు మహిళల నుండి అశేష స్పందన లభించింది. మంగళహారతులతో, పూలమాలలతో శ్రీ దామచర్ల నాగసత్యలత గారిని స్వాగతించారు. మహిళలతో నాగసత్యలత గారు మాట్లాడి గత ప్రభుత్వంలో వారు పడిన ఇబ్బందులను, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వైసీపీ ప్రభుత్వంలో అన్యాయంగా రేషన్ కార్డులు, పింఛన్లు తీసేశారని, టిడ్కో ఇల్లు ఇస్తామని ఇవ్వలేదని నాగసత్యలత గారి ముందు వాపోయారు. గోర్ల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో జనార్దన్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించు అంటూ ఒంగోలు అభివృద్ధి కావాలంటే దామచర్ల జనార్దన్ గారిని, చంద్రబాబు గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది అని మహిళలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీను, గోర్ల వెంకటేశ్వర్లు, బచ్చనబోయిన శ్రీనివాసరావు, పేలుప్రోలు బ్రహ్మానందం, నాదెండ్ల వెంకటరత్నం, బైనబోయిన శ్రీను, నల్లూరి నాగేశ్వరమ్మ, ఉప్పలపాటి నాగేంద్రమ్మ, నల్లమోతు రమణ మరియు పూలగల బాలు తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో.
చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను షహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రభంజనం నీదేలే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
దామచర్ల జనార్దన్ గారు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడకపోతే మనంత పాపాత్ములు ఎవరు ఉండరని ధైర్యం చేశా. ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ ప్రహరీ కట్టింది ఎవరు? ఈ ట్యాంకులకు నీళ్ళు ఇచ్చింది ఎవరు? ఈ పంచాయతీ భవనం కట్టింది ఎవరు?
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, G+3 గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు.
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు. ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు. G+3 గృహాలను పేదలకిప్పించావు. చంద్రన్న క్యాంటీన్తో అన్నార్తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రలే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రలే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, తాత ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో.
చాలా మంది ఉన్నాము, మీరు చెప్పారు ఇప్పుడు రేషన్ కార్డు అని. ఇక్కడ ఎంతో మందికి అంటే ఏం చేస్తారంటే మన కరెంట్ ఛార్జీ పెరిగింది, లేకపోతే ఒక ఇల్లు ఉందో ఒక కారు ఉందో ఈ టైప్లో ఇప్పుడు అంతా కరెంట్ ఛార్జీలు పెంచేది, రేషన్ కార్డులు కట్ చేసేది, ఇది చాలా. లేకపోతే అమ్మఒడి తీసేసేది ఏదో ఒకటి ఉంది. లేకపోతే పెద్దవాళ్ళు ఉన్నారనుకో మీ ఇంట్లో, వాళ్ళకి ఏం జరుగుతున్నప్పుడు వాళ్ళ కొడుకో కూతురుకో ఎవరికో వాళ్ళ పేరు మీద ఇల్లు ఉందా, ఒక కారు ఉన్నా, ఉద్యోగాలు ఉన్నా పెన్షన్ పోతూ ఉంది. మన ఒంగోలు గురించి చూస్తే డెవలప్మెంట్ మెయిన్ రోడ్లు అవనివ్వండి, డ్రైనేజీలు అవనివ్వండి, మంచినీళ్ళు అవనివ్వండి, ఏది కూడా ఎక్కడ వేసింది అక్కడ ఉంది తప్ప ఏది జరగట్లా. ఈ సమస్యలని ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక విధంగా పెన్షన్, రేషన్ కార్డు, లేకపోతే అమ్మఒడి, లేకపోతే రోడ్ల సమస్యలు చాలా ఉంది మాకు తెలుసు. నువ్వు అడిగావు కాబట్టి నేను చెప్తున్నానమ్మా, ఇది జనార్దన్ గారు అయితే కంపల్సరీ రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత 100% మీ సమస్యలు అయితే తీరుస్తారు. ఇలాంటివన్నీ మీరు అడిగేది నేను చెప్తున్నాను కన్ఫామ్ గా. ఇలాంటివన్నీ ఎవరికైనా సమస్య ఉంటే మటుకంటే రోడ్లు అవనివ్వండి, మన ఒంగోలు అభివృద్ధి అవనివ్వండి. ఇప్పుడు చాలా మందికి పోయి ఉండొచ్చు, రేషన్ కార్డ్స్ అయినా లేకపోతే ఇలాగా పెన్షన్స్ అయినా ఇల్లులమ్మా టిడ్కో ఇల్లు ముందే నేను హామీ ఇస్తున్నాను. మనకి జనార్దన్ గారు చెప్పారు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. కంపల్సరీ టిడ్కో ఇల్లు కట్టుకోవాలంటే కూడా.
కొద్దిగా కంగారు పడరు, ఎలా ఉంటుంది ఏంటి అని. పూర్తి విశ్వాసం మాకు మీ మీద. మహిళలు రావాలి అనుకుంటే ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని ప్రలోభాలు పెట్టినా వాటన్నిటినీ అధిగమించి కార్యక్రమానికి పాల్గొంటారని ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ సమావేశం అవటమే రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గారు మంచి మెజార్టీతో గెలుస్తారనే దానికి తార్కాణం ఇదంతా కూడా. ఇది
సీతారాం గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, వచ్చే ఎలక్షన్లో 2024 దామచర్ల జనార్దన్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మనం అసెంబ్లీకి పంపించడమే కాకుండా మినిస్టర్గా కూడా చూడాలని మనందరి కోరిక. మీరందరూ తలుచుకుంటే జనార్దన్ అన్న.